మిధున రాశిలో మృగశీర్ష నక్షత్రం 3 4 పాదములు, ఆరుద్ర 1 2 3 4 పాదములు, పునర్వసు 1 2 3 పాదములు కలిపి మిధున రాశి. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యత 4, అవమానం 3. వీరికి ఈ సంవత్సరంలో గురుబలం అంతంత మాత్రంగా ఉండడం, ప్రతి ప్రయత్నాన్ని కూడా పట్టుదలతో సాధించవలసి ఉండడం, ఆరోగ్య పరిరక్షణ చర్యలు తప్పనిసరిగా చేసుకోవడం, అన్నింటినా కూడా ఆలోచన చేస్తూ వ్యవహరించవలసి ఉంటుంది. అలాగే వాయిదా విధానాలు దూరంగా ఉండడం, కర్తవ్యమందు ఏ పని చేసినప్పటికి కూడా అంకిత భావంతో చేయగలిగి ఉండడం, బంధుమిత్రాలతోటి విరోధం లేకుండా మనోధైర్యములు కలిగి సత్ప్రవర్తన ద్వారా విజయాన్ని పొందగలగడం, స్వయంకృతమైనటువంటి అపరాధములు ఏర్పరచుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం, విద్యార్థులకి సామాన్యమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే వారి ఉన్నతమైన ఫలితాలు పొందాలనుకుంటే ప్రత్యేక శ్రద్ధ చూపడం అవసరం. వృత్తి వ్యాపారముల యందు నూతనమైనటువంటి పనులు చేపట్టవలసి ఉన్నప్పుడు భాగస్వామ్యతంగా చేయడం మంచిది. అలాగే ఈ సంవత్సరం కర్షకులకు రెండు పంటలు కూడా సామాన్యమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. మిధున రాశిలో ఉన్నటువంటి ఆర్ద్ర నక్షత్ర జాతకులకు సంవత్సరం అంతా కూడా గురుడు పాపస్థానంలో ఉండడం, అక్టోబర్ 2 నుండి జనవరి 19 వరకు శని శుభస్థానంలో ఉండడం, రాహుకేతులు సంవత్సరం అంతా కూడా శుభస్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. పునర్వసు నక్షత్ర జాతకులకి సంవత్సరం అంతా కూడా గురుడు పాపస్థానంలో ఉండడం, అక్టోబర్ 2 నుండి జనవరి 19 వరకు శని పాపస్థానంలో ఉండడం, జూలై 20 వరకు కూడా కేతువు, నవంబర్ 23 వరకు కేతువు, అలాగే నవంబర్ 23 వరకు రాహు పాపస్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. గోచారంలో గ్రహాలన్నీ కూడా బలహీనంగా ఉండడం చేత సంవత్సరాంతమున 4-5 గ్రహములు ఏకరాశిలో కూటమిగా ఏర్పడడం అనేది జరుగుతుంది. మిధున రాశి వారికి మిధున రాశిలో ఉన్నటువంటి మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్ర జాతకులకి వారి దోష పరిహారం కోసం నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం, అలాగే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనేటువంటి శ్లోకాన్ని సంపుటీకరణ చేస్తూ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా వారికి ఉన్నటువంటి దోషాలన్నింటినీ అధిగమించి కార్యసిద్ధిని కలుగుతుంది. అలాగే.